హలో అండి, welcome back to our channel Colours of Life. Okay, ఈరోజు దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి హోల్సేల్ బాలాజీ బొటిక్లో ఉన్నానండి. సో ఇంకా మండే మండే వీడియో వచ్చేస్తుంది. కొత్త కొత్త డ్రెస్సెస్ మన కోసం చూపిస్తూనే ఉన్నారు. రెగ్యులర్ వేర్ నుంచి మనకి పార్టీ వేర్ వరకు అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయండి. రెగ్యులర్గా మీరు కూడా ఆ వీడియో చూస్తున్నారు కాబట్టి మీకు కూడా ఆ విషయం తెలిసే ఉంటుంది. ఏదైనా కూడా అండి, మార్కెట్ ప్రైస్తో పోల్చి చూడండి, బెస్ట్ క్వాలిటీ ఇస్తారు. హోల్సేల్ ప్రైస్లో సింగిల్ కూడా తీసుకోవచ్చు. Hello sir.
Hi అండి, నమస్తే, welcome to Balaji boutique. చాలా కలెక్షన్ ఉందమ్మా. Long frock, short frock, two piece, three piece, co-ord set అన్ని కూడా మా, విత్ చున్నీ, వితౌట్ చున్నీ, చాలా వెరైటీ ఉన్నాయి.
అన్నీ.
ఇంకా ప్రైజెస్ విషయానికి వస్తే మా, కంపేర్ చేయండి మా. నేను నా స్టోర్ది నేను చెప్పుకుంటామా, ఎవరిది వాళ్ళు చెప్పుకుంటారమ్మా. అలా కాకుండా మీరు ఒకసారి కంపేర్ చేయండి మా. మన కస్టమర్స్కి అయితే అందరికీ తెలుసుమా, వీళ్ళు చాలా రీజనబుల్ రేట్ ఇస్తారు బాలాజీ బుటిక్ వాళ్ళని. కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళైతే ఒక్కసారి డౌట్ ఉంటే, 100% డౌట్ కూడా రాదమ్మా. మనం ఏదైతే ప్రైజెస్ చెప్తున్నాం వాళ్ళకి తెలిసిపోతుందమ్మా, అరే చాలా రీజనబుల్ ప్రైస్ అని. ఎవరికైనా డౌట్ ఉంటే కంపేర్ చేసి షాపింగ్ చేయండి మా. ఆఫ్లైన్, ఆన్లైన్ సేమ్ ప్రైస్ మా. ఇంకో విషయం చెప్తున్నాం, మనం ఆఫ్లైన్ కూడా స్టోర్ పెట్టడం జరిగింది.
అవును.
జేసీ బ్రదర్స్ కళానికేతన్ మధ్యన శారీ నికేతన్ ఉంది మా.
అది.
జేసీ బ్రదర్స్ కేఎల్ఎం మధ్యలో శారీ నికేతన్ ఉంది. దాని సెల్లార్లో మా ఫుట్వేర్ ఉంటుంది, బాలాజీ బుటిక్ ఉంటుంది మా. టూ స్టోర్స్ ఉంటాయి సెల్లార్లో మా. శారీ నికేతన్ ఎగ్జాక్ట్లీ సెల్లార్లో మనం మ్యానిక్యూన్స్ కూడా ఉన్నాయన్నమాట. మ్యానిక్యూన్స్ చూసి లోపల రావచ్చు. మెయిన్ రోడ్ పైన ఈజీ అడ్రస్ అండి. ప్రైజెస్ విషయానికి వస్తే సేమ్ ప్రైస్ ఉంటుంది మీకు ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా. దూరం ఉన్న వాళ్ళు హ్యాపీగా ఆన్లైన్ పర్చేస్ చేయండి మా. మీ 1 రూపీ కూడా ఎక్కడ పోదమ్మా. 100% ప్రోడక్ట్ పంపిస్తాం, అది మా బాధ్యత అండి. మీకు డిటిడిసి కొరియర్ లేకుంటే మనం పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపిస్తాం. ప్రోడక్ట్ అయితే కంపల్సరీ వస్తుందమ్మా. వెరైటీస్ ఏమేమి ఉన్నాయి చూద్దామా.
ఫస్ట్ అయితే మనం
ఫస్ట్ ప్రోడక్ట్ మా నెటెడ్ లో ఉందమ్మా, ఆరిఫా బ్రాండ్. ఇక్కడ చూడొచ్చు. ఇది కంపేర్ చేయండి మా. మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో మీకు చిన్న చిన్న మార్కెట్ల, పెద్ద మార్కెట్ల బ్రాండ్ దొరుకుతుందమ్మా. చాలా రీజనబుల్ ప్రైస్ మన దగ్గర ఉంటుంది. నెటెడ్ ఫ్రాక్ అండి, లోపల కూడా లైనింగ్ ఉంది. ఇదంతా కూడా మంచి సీక్వెన్స్ వర్క్ తో 3/4 హ్యాండ్స్ మా. చాలా మంచి వెరైటీ మా. దీంట్లో వచ్చేసి మనకు ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంది మా. ఇది చూడండి మా, ఇది సెకండ్ కలర్ అండి.
సీ గ్రీన్ లో అండి.
సూపర్ హిట్ ఐటమ్ మా. ఇది చూడండి, థర్డ్ కలర్ అండి. కొద్దిగా ఫాస్ట్ చూపిస్తానమ్మా, ఎందుకంటే వెరైటీస్ చాలా ఉన్నాయన్నమాట.
చాలా ఉన్నాయి.
COLOURS OF LIFE లో వీడియో పడితే వెరైటీస్ ఉండాలన్నమాట. ఇది చూడండి మా, Full of varieties మా.
Full of varieties.
ఇది చూడండి, ఫోర్త్ కలర్ మా.
చూడండి ఎంత డిఫరెంట్.
ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఫోర్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఫుల్ పెద్ద గేరాతో మంచి వెరైటీ అండి. దీంట్లో ఎల్, ఎక్స్ఎల్ టూ సైజెస్ ఉంటాయి. 700 రూపీస్ మా only.
Just 700.
700 rupees, party wear frock మా.
Party wear.
Catalogue ఈ విధంగా ఉంది, వేసుకుంటే ఇలా ఉంటుంది. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామా. ఇంకొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ ఇది చూడండి మా. నీటింగ్ క్లాత్ లో ఉంది మా. ఇదంతా కూడా నీటింగ్ క్లాత్ మా, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఈ వర్క్ చూడండి మా, చాలా చక్కగా ఎంబ్రాయిడరీ బీడ్స్ వర్క్ ఇచ్చారు. 3/4 హ్యాండ్స్ తో సింగిల్ కలర్ వస్తుంది మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. 720 rupees, M L, XL, double XL, four sizes. Catalogue ఈ విధంగా ఉంది మా.
720.
నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం.
జార్జెట్ ఫ్రాక్ అండి. ఇది చూడమ్మా మనం, కలర్ కాంబినేషన్స్ చూడమ్మా. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ మా. ఇదంతా కూడా వర్క్ ఉంది మా, ప్రింట్ కాదు. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయవచ్చు మా. మిషన్ వాష్ చేసినా ఏం కాదు మా.
ఎలా అయినా యూజ్ అవును.
హ్యాండ్స్ కూడా వర్క్ ఉంది. దామన్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. మంచి కలర్ కాంబినేషన్ మా. ₹670, M L XL double XL, single colour మా. ₹670. క్యాటలాగ్ ఈ విధంగా ఉంది.
ఇలా ఉంటుంది.
నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామా. వావ్, ఇంకొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. సింగిల్ కలర్ మా ఇది కూడా. ఇది చూడమ్మా. క్వాలిటీ చూడమ్మా.
చూసారా ఎంత బాగుందో?
ప్రింట్ చూడొచ్చు మీరు. చాలా మంచి ప్రింట్, డిజిటల్ ప్రింట్ తో ఇక్కడ పోట్లీ బాల్స్ వచ్చాయి, చైనీస్ కాలర్ తో. బ్యూటిఫుల్ ఫ్రాక్ మా. విత్ హిప్ బెల్ట్ వస్తుందండి. ఇక్కడ చూడొచ్చు. దీంట్లో వచ్చేసి మనకు ఫోర్ సైజ్ అవైలబుల్ మా. M L XL double XL, ₹750. Catalogue ఈ విధంగా ఉంది మా.
ఇలా.
నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామా. ఇది మల్ కాటన్ అండి.
ఇవన్నీ కూడా ఫ్రాక్స్ అండి.
ఇది చూడండి మా. ఇది మల్ కాటన్ మా, ప్యూర్ కాటన్ మా. విత్ లైనింగ్ వస్తుంది. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ ఉందమ్మా. ఫ్లవర్స్ ఏదైతే ఉంది, ప్రింట్ కాదండి, ఇది ఎంబ్రాయిడరీ ఉంది. 3/4 hands, beautiful product అండి. Single colour, ₹540, M L XL double XL, four sizes, ₹540 మా. ఇది చూడండి మా క్యాట్లాగ్.
ఇట్లా 540 ఓన్లీ, విత్ లైనింగ్ ఉంటుందండి.
నెక్స్ట్ ఫ్రాక్ మా.
లైనింగ్ చూడొచ్చు.
ఇది చూడండి మా. వావ్, ఇది బ్యూటిఫుల్ ఫ్రాక్ మా.
పార్టీ వేర్ లో వచ్చింది.
పార్టీ వేర్ మా. ఒక లెగిన్ మనం ప్యారప్ చేసుకుంటే మంచి డ్రెస్ తయారైపోతుంది మా. ఇదంతా కూడా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్. హ్యాండ్స్ కూడా ఈ విధంగా వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా వర్క్ మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. దీంట్లో వచ్చేసి మనకు టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది చూడొచ్చమ్మా, సెకండ్ కలర్ మా. ఇది చూడమ్మా, second colour. Two colours.
Pink and purple.
Four sizes అమ్మా. M L XL double XL, ₹600 మా ఓన్లీ. క్యాట్లాగ్ ఈ విధంగా ఉందమ్మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. నెక్స్ట్ చూద్దామ్మా. ఇది చూడొచ్చు, ఇంకొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. డిజిటల్ ప్రింట్ లో ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్ మా. ఇక్కడ చూడొచ్చు, వెరైటీ చూడండి మా, ఎన్ని ఉన్నాయో. ఇదంతా కూడా హెవీ డిజిటల్ ప్రింట్స్ తో సాఫ్ట్ రియాన్ క్లాత్, కూల్ ఉంటుంది మా.
బాగుంది అవును.
3/4 హ్యాండ్స్ తో విత్ హిప్ బెల్ట్ వస్తుంది మా. ఇక్కడ చూడొచ్చు మీరు.
ఇలా.
ఇది కూడా ఫోర్ సైజ్ అవైలబుల్ మా. M L XL double XL, ₹630 మా ఓన్లీ. క్యాట్లాగ్ ఈ విధంగా ఉంది మా. ₹630 only. Next frock మా. ఇది చూడండి మా, వైన్ కలర్, సింగిల్ అండి ఇది. సింగిల్ కలర్ లో బ్యూటిఫుల్ ఫ్రాక్ మా.
నెక్ చూసారా? కాలర్ నెక్ ఇచ్చారు, చాలా బాగుంది.
సూపర్ హిట్ ఐటమ్ అండి. ఇది కూడా విత్ హిప్ బెల్ట్ వస్తుంది. ఇది చూడండి మా, పార్టీ వేర్ ఐటమ్ అండి ఇది కూడా. కానీ ప్రైజెస్ ఎలా ఉన్నాయంటే మనం డైలీ వేర్ చేయవచ్చు మా. ఇది చూడండి మా, 700, M L XL double XL, four sizes, catalogue ఈ విధంగా ఉంది మా. ఇప్పుడు నెక్స్ట్ మనం కొన్ని షార్ట్ ఫ్రాక్స్ చూద్దామండి.
ఓకే.
చూడమ్మా.
Next one.
ఇప్పుడు మనం షార్ట్ లో చూస్తున్నాం. ఇంతకు ముందు లాంగ్ చూసాము. షార్ట్ లో కూడా చాలా డిమాండ్ ఉంది అమ్మా. సూపర్ హిట్ ఐటమ్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఇక్కడ ప్యానల్ వర్క్ మొత్తం మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి ఒరిజినల్ మిరర్స్, పోట్లీ బాల్స్ పెట్టారు. ఇక్కడ హ్యాండ్ కి ఏదైతే మనకు బార్డరింగ్ ఇచ్చారో, దామన్ లో కూడా అదే బార్డరింగ్ విత్ లైనింగ్ మా. దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయమ్మా. ఫోర్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇక్కడ చూడొచ్చు, సెకండ్ కలర్ అండి. వావ్.
చూసారా, వైట్ కి ఇచ్చారు.
సెకండ్ కలర్. ఇది చూడొచ్చు, ఇది థర్డ్ కలర్ మా. Third colour.
Black.
ఇది ఫోర్త్ కలర్ మా. ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఫోర్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇక్కడ చూడొచ్చు మీరు.
470 rupees, M L two size మా. 470 రూపీస్ మా. క్యాట్లాగ్ ఈ విధంగా.
470 రూపీస్లో వస్తాయండి.
బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. నెక్స్ట్ ఐటమ్ మా, ఇది ప్యూర్ కాటన్ అండి. ఇది చూడొచ్చు మీరు. ప్యూర్ కాటన్ లో ఇదంతా కూడా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ మా. చాలా బాగుంది మా. డిజైనర్ పీస్ అండి. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది మా. Single colour, 470, M L XL double XL four size మా. క్యాట్లాగ్ ఈ విధంగా ఉంది మా. నెక్స్ట్ చూద్దామా. నెక్స్ట్ రియాన్ మా. చాలా సాఫ్ట్ గా ఉన్నాయి, కూల్ గా ఉంటుందమ్మా. సమ్మర్ ఉంది, చాలా మంచి ప్రోడక్ట్ అండి.
చాలా బాగుంటుంది.
ఇదంతా కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారమ్మా, 3/4 హ్యాండ్స్ తో. బ్యూటిఫుల్ ప్రోడక్ట్. మనకి ఇక్కడ ఏదైతే వర్క్ ఇచ్చారో దామన్లో కూడా అదే వర్క్ ఇచ్చారమ్మా. టూ కలర్స్ అవైలబుల్ మా. సెకండ్ కలర్ అండి ఇది. టూ కలర్స్ ఉన్నాయి, టూ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. 380 రూపీస్ మా ఓన్లీ.
చూసారా, just 380 rupees.
L XL two size మా. క్యాట్లాగ్ ఈ విధంగా ఉంది. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామండి. వావ్, ఇంకొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్, ప్యూర్ కాటన్ అండి ఇది.
అసలు వైట్ పైన చూడండి, థ్రెడ్ వర్క్ ఎంత బాగా ఇచ్చారు.
ఇది చూడండి. వైట్ పైన. ఇదంతా కూడా మనకు ప్రింట్ కనిపిస్తుందమ్మా, ప్రింట్ కాదు, ఇదంతా కూడా వర్క్ మా.
వర్క్.
ఇదంతా కూడా హెవీ వర్క్ తో చాలా చక్కగా తయారు చేశారు. హ్యాండ్స్ కూడా బ్యూటిఫుల్ వర్క్ ఇచ్చారు మా. మంచి ప్రోడక్ట్ అండి. సింగిల్ కలర్ వస్తుంది. 500, M L XL double XL four sizes. Catalogue ఈ విధంగా ఉందమ్మా. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామా. వావ్, ఇంకొకటి రియాన్ ఫ్యాబ్రిక్ లో అండి. ఓహో. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామా. ఇంకొకటి సిల్క్ ఫ్యాబ్రిక్ లో మా. ఇక్కడ చూడమ్మా, సూపర్ ఐటమ్ మా. హ్యాండ్స్ లోపల ఉంటాయండి దీనికి. ఇట్లా తార్స్ ఉంటే రెండు మనం ఫిట్టింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మంచి ప్రోడక్ట్. ఇక్కడ ఏదైతే వర్క్ ఉంది దామన్లో కూడా అదే వర్క్ ఇచ్చారు. దీంట్లో ఫోర్ కలర్స్ మా అవైలబుల్. ఇది చూడమ్మా, సెకండ్ కలర్. ఇది చూడొచ్చు, థర్డ్ కలర్. వావ్, ఇది చూడమ్మా, థర్డ్ కలర్ విత్ లైనింగ్ ఉంటుందమ్మా. ఇది చూడమ్మా, ఇది ఫోర్త్ కలర్ మా. ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఫోర్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా.
బాగున్నాయి. Off white.
380 rupees, XL double XL మా. 380 రూపీస్ మా ఓన్లీ. క్యాట్లాగ్ ఈ విధంగా ఉందమ్మా. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామా. షార్ట్లో చాలా వెరైటీ ఉందమ్మా, ఫుల్ వెరైటీ మా. ఇది చూడండి, అంతా కూడా డిజిటల్ ప్రింట్ మా. ప్రింట్ చూడొచ్చు మీరు. రియాన్ ఫ్యాబ్రిక్ లో చాలా సాఫ్ట్గా ఉంది, చాలా కూల్గా ఉంటుంది మా. పోట్లీ బాల్స్, చైనీస్ కాలర్ మా. విత్ హిప్ బెల్ట్ వస్తుంది మా దీనికి. ఇది చూడొచ్చు, విత్ హిప్ బెల్ట్ ఉంది. దీంట్లో కూడా మనకు ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంది మా. ఇది చూడండి, సెకండ్ కలర్. ఇది చూడండి మా, థర్డ్ కలర్. వావ్, మంచి కలర్స్ మా. థర్డ్ కలర్స్.
ఎన్ని కలర్స్ వచ్చాయి చూడండి.
ఇది చూడండి మా, ఇది ఫోర్త్ కలర్ మా. ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఫోర్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. 470 rupees, L XL two size మా. 470 రూపీస్. క్యాట్లాగ్ ఈ విధంగా ఉంది మా. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామా.
నెక్స్ట్.
వెస్టర్న్ వేర్ లో మా, ఫుల్ వెరైటీ మా. వెస్టర్న్ వేర్ లో కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. మంచి వెరైటీ అండి. చాలా సూపర్ గా నెక్ ఇచ్చారు. హ్యాండ్స్ చూడండి మా, ఎల్బో హ్యాండ్స్ మా. ఎల్బో హ్యాండ్స్, అది కూడా ఎలాస్టిక్ ఇచ్చారు ఇక్కడ. చాలా బాగుంటుంది మా. విత్ లైనింగ్ వస్తుంది, మంచి లెంత్ తో ఉంది మా. బ్యూటిఫుల్. ఈ విధంగా మనకు హిప్ బెల్ట్ కూడా వస్తుంది మా. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంది మా. ఇది చూడండి మా, విత్ లైనింగ్ తో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, సూపర్ ఐటమ్ మా. ఒక లెగిన్ మనం ప్యారప్ చేసుకుంటే మంచి డ్రెస్ తయారైపోతుంది మా. ఇది చూడొచ్చు, ఇది థర్డ్ కలర్. ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఫోర్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా.
ఇది చూడండి మా, ఫోర్త్ కలర్.
ఫైవ్ ఫోరా?
ఫోర్ కలర్స్ మా. మంచి కలర్ కాంబినేషన్స్ మా అన్ని కూడా. 500, L XL size మా. క్వాలిటీ చూడండి మా.
సూపర్ అంటే సూపర్ ఉంది అసలు ఆ క్వాలిటీ.
క్యాట్లాగ్ మా.
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఉంది.
నెక్స్ట్ వెస్టర్న్లో ఇంకొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. ఇది చూడమ్మా, ఇది కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, ఇది కూడా విత్ లైనింగ్తో ఉందండి. చాలా మంచి ఐటమ్ మా.
చాలా బాగుంది.
డిజైనర్ పీస్ మా ఇవన్నీ కూడా. ఈ షోల్డర్ పైన మనకు మొత్తం బఫ్ పఫ్ లాగా వస్తుంది మా.
షోల్డర్ పఫ్ ఇట్లా కనబడుతుంది.
ఇదంతా కూడా స్మోక్ ఉందమ్మా. అంటే కొంచెం ఎలా పర్సనాలిటీ ఉంటే అలా ఫిట్టింగ్ అయిపోతుంది. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. హ్యాండ్స్ కూడా అదే విధంగా స్మోక్ ఇచ్చారు, విత్ లైనింగ్, ఇంపోర్టెడ్ మా. దీంట్లో కూడా మనకు ఫోర్ కలర్స్ అవైలబుల్ మా. ఇచ్చోండి మా, సెకండ్ కలర్.
బాటిల్ గ్రీన్, ఇందాక లావెండర్ చూసాం కదా.
ఇచ్చోండి మా, థర్డ్ కలర్. వావ్, ఇచ్చోండి మా, బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా.
ఎంత బాగుందండి అసలు.
ఇది ఫోర్త్ కలర్ అండి. ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఫోర్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా.
ఫోర్ కూడా ఎక్సలెంట్ వచ్చాయి.
₹470, L XL size మా.
జస్ట్ ₹470 అండి.
470 ఉంది. క్యాట్లాగ్ ఈ విధంగా ఉంది మా. నెక్స్ట్ మా, ఇంకొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్, చాలా రన్నింగ్ ఐటమ్ మా. ఫెస్టివల్ కూడా ఉన్నాయి, పార్టీ వేర్ ఐటమ్. ఇచ్చోండి మా, నెటెడ్లోనే పార్టీ వేర్ ఐటమ్ మా. సూపర్ హిట్ ఐటమ్ మా. ఇదంతా కూడా హెవీ వర్క్ ఉందమ్మా. మంచి వర్క్ ఇచ్చేసి మనకు 3/4 హ్యాండ్స్ ఇవ్వడం జరిగింది. విత్ లైనింగ్తో వస్తుంది. టూ కలర్స్ అవైలబుల్ ఉందమ్మా. ఇది చూడొచ్చు, మంచి కలర్స్ మా. టూ కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ అండి. ఇది సెకండ్ కలర్ మా. టూ కలర్స్ ఉన్నాయి, టూ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. 600, L XL size మా. 600 ఓన్లీ. క్యాట్లాగ్ ఈ విధంగా ఉందమ్మా.
600.
నెక్స్ట్ మా, ఇంకొక వెస్టర్న్. ఇది చూడండి మా, వెస్టర్న్లోనే బ్యూటిఫుల్ మా. జార్జెట్ ఫ్యాబ్రిక్ మా ఇది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయవచ్చు. సూపర్ హిట్ ఐటమ్. ఇక్కడ మొత్తం ప్లేట్స్ ఇచ్చారు మనకు. ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చారు. ఎలా పర్సనాలిటీ ఉంటే అలా ఫిట్టింగ్ అయిపోతుంది మా. బెలూన్ హ్యాండ్స్ మా.
ఓకే.
హ్యాండ్స్ కూడా బెలూన్ హ్యాండ్స్ ఇచ్చారు. సూపర్ ఐటమ్ మా. విత్ హిప్ బెల్ట్ వస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, విత్ హిప్ బెల్ట్ మా. దీంట్లో కూడా మనకు ఫోర్ సైజ్ అవైలబుల్ ఉన్నాయమ్మా. M L XL double XL, ₹450 మా ఓన్లీ. క్యాట్లాగ్ ఈ విధంగా ఉంది.
450లోనే అండి. నెక్స్ట్ వన్ చూద్దామండి.
నెక్స్ట్ మా, మనం విత్ దుపట్టా చూస్తున్నామండి. టూ పీస్ అండి. ఇప్పుడు చాలా కలెక్షన్ ఉంది మా. ఒక వీడియోలో అన్ని అయితే చూపించలేము, కానీ మాక్సిమం వెరైటీ అయితే చూపిస్తున్నాము.
ట్రై చేస్తాం.
సూపర్ ఐటమ్ మా. క్వాలిటీ చూడండి మా. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో మొత్తం సీక్వెన్స్ వర్క్ చేయడం జరిగింది.
ప్లస్ డోరీస్ కూడా వచ్చాయండి విత్ లైనింగ్.
3/4 హ్యాండ్స్. దీని దుపట్టా చూడండి మా.
అసలు అంబ్రెల్లా కట్ ఎంత గేరా ఉందో చూడొచ్చు.
రిచ్ లుక్ మా. దీని దుపట్టా చూడండి మా.
దుపట్టా కూడా కట్ వర్క్ దుపట్టా ఇట్లా.
సూపర్ ఐటమ్ అండి. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. సింగిల్ కలర్ మా ఇది.
ఎంత బాగుందో, ట్రెండింగ్ కలర్ అండి పర్పుల్. సైజెస్ చూద్దాం ఒకసారి, ఏమేమి సైజెస్ ఉన్నాయి.
ఫోర్ సైజ్ అవైలబుల్ మా. M L XL double XL, ₹920 మా ఓన్లీ.
ఓకే, 920 అండి.
Only ₹920, designer piece మా.
ఇలా ఉంటుంది అవుట్లుక్ అంతా ఇట్లా ఉంటుంది. సూపర్.
నెక్స్ట్ ఫ్రాక్ చూద్దామా. ఇది కూడా విత్ దుపట్టా వస్తుంది.
మీకు ఏ సైజ్ కావాలో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి.
ఇది చూడండి మా. వావ్, ఈ ఐటమ్ చూడండి మా. విత్ can can వస్తుంది. డిజైనర్ పీస్ మా.
ఇది చూడొచ్చు మీరు, బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా.
ఎట్లా
హ్యాండ్స్ లోపల ఉంటాయి. క్వాలిటీ చూడండి మా, ప్యూర్ ప్యూర్లో మొత్తం బూటాస్ ఇచ్చారు.
క్వాలిటీ చాలా బాగుంది.
ఈ దామన్ కూడా చాలా చక్కగా ఇచ్చారు మా. విత్ దుపట్టా వస్తుంది. ఇది కూడా దుపట్టా ఈ స్టైల్లో వస్తుంది మా. మనం ఇది చూడండి మా, నెక్ వేసుకోవచ్చు, వన్ సైడ్ వేసుకోవచ్చు మా.
ఇలా
బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి.
చాలా స్టైలిష్గా కూడా ఉంటుందండి.
840 రూపీస్ మా ఓన్లీ. డిజైనర్ పీస్ మా. 840 rupees, M L XL double XL four sizes. Catalogue ఈ విధంగా ఉంది మా.
పార్టీ వేర్కి పర్ఫెక్ట్ సరిపోతుందండి. ఏదైనా ఫంక్షన్స్కి అట్లా వేసుకెళ్తే సూపర్.
నెక్స్ట్ ప్రోడక్ట్ మా, ఇది చూడొచ్చు. ఇది కూడా డిజైనర్ పీస్ మా. వర్క్ చూడండి మా, ఎంత సూపర్ వర్క్ ఇచ్చారు. క్వాలిటీ కూడా చాలా soft fabric with lining with can క్యాన్తో వస్తుంది. 3/4 హ్యాండ్స్ మా. మంచి ప్రోడక్ట్ మా.
Mirror work.
ఇది కూడా దుపట్టా వస్తుంది, డ్యూ డ్రాప్ దుపట్టా ఈ విధంగా. మంచి ప్రోడక్ట్ మా. ఇది చూడొచ్చు, విత్ దుపట్టా వస్తుంది మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్. దీంట్లో వచ్చేసి మనకు 2 కలర్స్ కూడా అవైలబుల్ ఉంది మా. ఇది చూడండి మా, సెకండ్ కలర్ అండి ఇది. ఇది చూడొచ్చు, సెకండ్ కలర్ మా.
ఇది
2 కలర్స్ ఉన్నాయి, 2 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. 950 rupees, M L XL double XL four sizes. Catalogue ఈ విధంగా మా. బ్యూటిఫుల్ మా.
ఇలా
ఒక లెగిన్ మనం ప్యారప్ చేసుకుంటే మంచి డ్రెస్ తయారైపోతుంది మా. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం. ఇది చూడొచ్చు మా, ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది చూడండి మా, ఇది కూడా విత్ దుపట్టా అండి. క్వాలిటీ చూడండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో ఇక్కడ వర్క్ కూడా చూడొచ్చు మీరు, చాలా నీట్గా తయారు చేయడం జరిగింది.
బాగుంది, అసలు లైట్ వెయిట్ ఉంది.
చాలా లైట్ వెయిట్ మా. 3/4 హ్యాండ్స్ విత్ దుపట్టా మా. ఇది చూడండి మా, దుపట్టా కూడా బిగ్ సైజ్ దుపట్టా కూడా డిజైనర్ దుపట్టా. ఇది చూడండి, సూపర్ హిట్ ఐటమ్ మా.
ఇలా
ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. దీంట్లో సింగిల్ కలర్ మా. 740 rupees, M L XL double XL four sizes, 2 piece మా. ఇది టాప్ దుపట్టా వస్తుంది.
దుపట్టా
740 రూపీస్. క్యాట్లాగ్ ఈ విధంగా ఉందమ్మా.
ఎట్లా ఉంటుంది.
నెక్స్ట్ బాక్స్ చూద్దామా. ఇది చూడొచ్చు, ఇది కూడా టాప్ దుపట్టా అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్లో విత్ లైనింగ్ వస్తుంది. పెద్ద గేరా అండి, చాలా పెద్ద గేరామా. ఇక్కడ చూడొచ్చు మీరు, పెద్ద ఘేరాతో చాలా చక్కగా ఉంది మా ఐటమ్ అయితే. ఇదంతా కూడా వర్క్ మా, ఇదంతా కూడా సూపర్ ఐటమ్ మా.
నీట్గా ఇచ్చారు. మళ్ళీ పార్టీ వేర్ కలెక్షన్ అండి.
హ్యాండ్స్ లోపల ఉంటాయి. పార్టీ వేర్ కలెక్షన్ మా ఇదంతా కూడా. దీంట్లో వచ్చేసి మనకు 3 కలర్స్ కూడా అవైలబుల్ ఉంది మా. విత్ దుపట్టా వస్తాయి. ఇది చూడమ్మా, దుపట్టా ఈ స్టైల్లో వస్తుంది, నెక్స్ట్ స్టైల్లో. మంచి ప్రోడక్ట్ అండి. దీంట్లో కూడా మనకు 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది సెకండ్ కలర్ అండి, సెకండ్ కలర్.
ఇది ఎంత బాగుంటుందో అండి ఏవైనా పార్టీస్కి వేసుకెళ్తే.
ఇది చూడమ్మా, ఇది థర్డ్ కలర్ మా. మళ్ళీ ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా అలానే వర్క్ ఉంటుంది మా దీనికి. ఇది చూడమ్మా, ఇది థర్డ్, ఇది బ్యాక్ వర్క్ మా.
ఫ్రంట్ బ్యాక్ కూడా వర్క్ ఇచ్చారు. మీరు చూడొచ్చు నెక్ ప్యాటర్న్.
ఇక్కడ చూడొచ్చు, ఇది బ్యాక్, ఇక్కడ జిప్ ఉంది మా. చాలా మంచి ప్యాటర్న్ మా, డిజైనర్ పీస్ మా. ఇది విత్ దుపట్టా వస్తుంది. 780 rupees, M L 2 size available మా.
నిజంగా షాకింగ్ ప్రైస్ 780 రూపీస్ అట చూడండి.
780 రూపీస్ ఉంది. క్యాట్లాగ్ ఈ విధంగా ఉంది మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి.
780 రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ వర్క్.
నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామా. ఇది చూడొచ్చు, వావ్, ఇది చూడమ్మా, పెద్ద గేరమ్మా. క్వాలిటీ చూడమ్మా, ప్యూర్ జార్జెట్తో వర్క్ చూడొచ్చు. ఇదే వర్క్ మనకు దామన్లో కూడా ఇచ్చారమ్మా.
Same long frock
beautiful product మా. దీని long frock with dupatta మా. ఇది కూడా, ఇది చూడొచ్చు మీరు,
దుపట్టా కూడా అదే వర్క్ ఇచ్చేస్తూ ఎంత బాగా డిజైన్ చేశారు.
ఇది చూడమ్మా విత్ దుపట్టా అండి. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. ఇక్కడ చూడొచ్చు మీరు లుక్. సింగిల్ కలర్ అండి. 880 రూపీస్ మా only.
88.
880 only. M L XL double XL 4 sizes. Catalogue ఈ విధంగా ఉందమ్మా. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామా.
ఇది చూడమ్మా, ఇది ప్యూర్ కాటన్ అండి. ఇది చూడొచ్చు, ప్యూర్ కాటన్ లో టూ పీస్ అండి. ఇది కూడా విత్ దుపట్టా ఐటమ్. చాలా బాగుంది, చాలా సాఫ్ట్ మల్ కాటన్ తో ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ ఇవ్వడం జరిగింది. 3/4 హ్యాండ్స్ తో మా. దీని దుపట్టా ప్యూర్ కాటన్ వస్తుంది మా. ఇక్కడ చూడొచ్చు, టాప్ కూడా ప్యూర్ కాటన్, దుపట్టా కూడా pure cotton, big size dupatta మా. ఇక్కడ చూడమ్మా, దుపట్టా వెడుపు ఓవరాల్ లుక్ ఇలా ఉంది మా.
ఇలా.
మంచి ప్రోడక్ట్ మా, సింగిల్ కలర్ అండి. 670 rupees, M L XL double XL 4 sizes, catalogue ఈ విధంగా ఉందమ్మా. 670 రూపీస్ మా ఓన్లీ. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం. ఇది చూడమ్మా, జార్జెట్ ఫ్యాబ్రిక్ లో విత్ లైనింగ్ అండి ఇది. ఇది చూడమ్మా, మంచి ప్రోడక్ట్ మా. హల్దీ ఫంక్షన్ కి కూడా చాలా బాగుంటుంది మా.
అవును.
ఇదంతా కూడా వర్క్ మా, mirror work or beads work మా. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ చేసి డ్రెస్ మొత్తం కూడా మనకు సీక్వెన్స్ ఇవ్వడం జరిగింది. 3/4 హ్యాండ్స్ మా. దామన్ కూడా చాలా చక్కగా ఉంటుంది మా. దీని దుపట్టా చూడొచ్చు మా మీరు, big size dupatta or full heavy dupatta మా.
మల్టీ కలర్లో దుపట్టా హైలైట్ ఉందండి, ఒక్కసారి చూడొచ్చు మీరు.
ఇది చూడమ్మా దుపట్టా మా ఇది. ఇది చూడొచ్చు మీరు,
ఎంత బాగా ఇచ్చారు అసలు ఆ కలర్ కాంబినేషన్ అండి.
షాల్ అంతా దుపట్టా ఉంది మా.
అవును.
ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. మంచి ప్రోడక్ట్ మా. సింగిల్ దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉంది మా. ఇది చూడమ్మా, ఇది సెకండ్ కలర్ మా.
వైట్
2 కలర్స్ ఉన్నాయి, 2 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. దీంట్లో ఒక దుపట్టా అండి. 880 rupees, M L XL double XL 4 sizes, catalogue ఈ విధంగా ఉందమ్మా. 880 rupees only. Next product చూద్దామా. ఇది కూడా విత్ దుపట్టా అండి. ఇది చూడొచ్చు మా, జార్జెట్లో హెవీ ఐటమ్ మా. ఇక్కడ చూడండి, పార్టీ వేర్ మా, సూపర్ ఐటమ్. ఇక్కడ పోటీ బాల్స్ ఇచ్చి ఇక్కడ నెక్ కూడా చాలా స్టైల్గా ఇవ్వడం జరిగింది. హ్యాండ్స్ వర్క్ చూడండి మా, ఇదే వర్క్ మనకు దామన్లో ఇచ్చారు. దీని దుపట్టా చూడండి మా, ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది చూడండి మా దుపట్టా, బ్యూటిఫుల్ పీస్ మా, సూపర్ ఐటమ్ మా.
ఎట్లా
ఓవరాల్ లుక్ ఇలా ఉంది. మంచి ప్రోడక్ట్ అండి. దీంట్లో వచ్చేసి మనకు 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మా. ఇది చూడండి మా, ఇది సెకండ్ కలర్ అండి. 2 కలర్స్ ఉన్నాయి, 2 కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. దీని ఒక దుపట్టా 710 రూపీస్ మా ఓన్లీ.
710.
Only 710 rupees, M L XL double XL 4 sizes, catalogue ఈ విధంగా ఉందమ్మా. నెక్స్ట్ మనం కొన్ని 2 పీస్ 3 పీస్ చూద్దామా. 2 పీస్ మా, ఇందాక మనం 2 పీస్ చూసాము, అది టాప్ దుపట్టా ఉండేమా, ఇది టాప్ బాటమ్ అండి. ప్యూర్ కాటన్ మా, మల్ కాటన్ లో ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ మా. ఇదంతా కూడా సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ తో బ్యూటిఫుల్ తయారు చేశారమ్మా.
చాలా
ఇవన్నీ కూడా బంచెస్ ఉన్నాయి. మంచి ప్రోడక్ట్ మా. 3/4 హ్యాండ్స్ తో ప్లాజో సెట్ అండి ఇది. ఇది చూడండి మా, ప్లాజో ఈ విధంగా వస్తుంది మా.
ఆఫీస్ వేర్కి కూడా బాగుంటుందండి, మంచి లుక్ ఉన్నాయి.
దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉంది మా. సమ్మర్ స్పెషల్ చెప్పుకోవచ్చు మా ఐటమ్.
అవును, సమ్మర్ స్పెషల్.
మంచి ఫ్లోరోసెంట్ ప్యూర్ మల్ కాటన్ అండి, చాలా బాగుంటుంది మా. ఇది చూడండి మా, దీనిలో ఒక బాటమ్ అండి. 680 rupees, M L XL double XL 4 sizes, catalogue ఈ విధంగా ఉందమ్మా. 680 రూపీస్ మా. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం.
చాలా బాగుంటుంది.
వావ్, ఇంకొక బ్యూటిఫుల్ మా, హెవీ రియాన్లో ఐటమ్ చూడండి మా, ఎంత బ్యూటిఫుల్ ప్రోడక్ట్ ఉందో.
నిజంగానే బాగుంది ఇదైతే, చాలా బాగుంది.
ఇక్కడ వర్క్ చూడొచ్చు మీరు, ఎంత నీట్గా ఉందో. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, 3/4 హ్యాండ్స్తో మంచి ప్రోడక్ట్ అండి. దీని బాటమ్ ఈ విధంగా ఉంది, సింగిల్ కలర్ వస్తుంది మా. బాటమ్ కూడా చాలా స్టైలిష్గా వస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇట్లా కటింగ్ వస్తుంది మా.
ఓ
మంచి ప్రోడక్ట్ అండి. 710 rupees, M L XL double XL 4 sizes, catalogue ఈ విధంగా ఉంది మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి.
710 సింగిల్ కలర్.
710 ఓన్లీ, సింగిల్ కలర్ అండి. ఇది చూడండి, ఇది కూడా మల్ కాటన్ అండి. ఇది సింగిల్ కలర్ అండి. ఇది కూడా సూపర్ హిట్ ఐటమ్ మా.
నిజంగా చాలా బాగున్నాయి.
వర్క్ చూడండి మా, ఎంత బ్యూటిఫుల్ వర్క్ ఉందో. ఈ దామన్లో దామన్లో చూడొచ్చు మీరు, చాలా పెద్ద బంచ్ ఇచ్చేసి చాలా చక్కగా తయారు చేశారు. ప్లాజో ఈ విధంగా ఉందమ్మా. ₹800, M L XL double XL four sizes మా.
ఎక్సలెంట్ ఉన్నాయండి. ఇంకా ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వట్లేదు, అంత బాగున్నాయి.
ఇది చూడండి మా. వావ్, ఫ్లోరోసెంట్ ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ మల్ కాటన్ లో హెవీ థ్రెడ్ వర్క్ మా.
Work.
Heavy thread work తో 3/4 హ్యాండ్స్ తో బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. బాటమ్ ఈ విధంగా ఉంది మా. సింగిల్ కలర్ అండి, single colour ₹670, M L XL double XL four sizes. Catalogue ఈ విధంగా ఉంది మా. ₹670 మా ఓన్లీ. నెక్స్ట్ చూద్దామా. ఇది కార్డ్ సెట్ మా. ఇది ఇక్కడ చూడొచ్చు.
బాగుంది.
ఇప్పుడు కార్డ్ సెట్ స్టార్ట్ అయిందమ్మా, చాలా మూమెంట్ ఉంది అండి. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. ఇక్కడ వర్క్ చూడొచ్చు మీరు. ఇక్కడ కాలర్ లో కూడా, ఇక్కడ దామన్ కూడా సూపర్ ఐటమ్. బాటమ్ కూడా ఇక్కడ మనకు వర్క్ లో వస్తుంది మా. ఇక్కడ చూడొచ్చు, ఇది బాటమ్ అండి. మంచి ప్రోడక్ట్ మా. దీంట్లో వచ్చేసి మనకు టూ కలర్స్ అవైలబుల్ ఉంది మా. ఇది చూడండి మా, సెకండ్ కలర్. దీని ఒక బాటమ్ అండి. ₹800, M L XL double XL four sizes available మా. ₹800. క్యాట్లాగ్ ఈ విధంగా ఉంది. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామా. కార్డ్ సెట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ ఇది చూడమ్మా. ఇది కార్డ్ సెట్ ఏమా. ఇదంతా కూడా స్టోన్ వర్క్ ఉంది. కాలర్ తో పాటు చాలా చక్కగా తయారు చేశారమ్మా. దీని బాటమ్ ఈ విధంగా ఉంది. టూ కలర్స్ అవైలబుల్ ఉంది మా. ఇది చూడండి, సెకండ్ కలర్ మా ఇది. ఇది సెకండ్ కలర్ మా.
ఇట్లా.
టూ కలర్స్ ఉన్నాయి, టూ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ₹600, M L XL double XL four sizes available. ₹600 మా only, two piece.
100 only.
Catalogue ఈ విధంగా ఉంది మా. నెక్స్ట్ ఇది కూడా కార్డ్ సెట్ పార్టీ వేర్ మా. ఇక్కడ చూడొచ్చు, సూపర్ ఐటమ్ మా. ఇదంతా కూడా హెవీ వర్క్.
చూడండి అసలు ఎలా ఉందో.
డిజైనర్ పీస్ మా. ఇవన్నీ కూడా మంచి ప్రోడక్ట్ అండి. బాటమ్ ఈ విధంగా ఉంది మనకు. బాటమ్ కి కూడా మనకు ఈ విధంగా వర్క్ వస్తుంది. దీంట్లో త్రీ కలర్స్ అవైలబుల్ ఉంది మా. Second colour.
మంచి బేబీ పింక్ అండి.
దీని బాటమ్ అండి.
బాటమ్.
థర్డ్ కలర్ మా. త్రీ కలర్స్ ఉన్నాయి, త్రీ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇది చూడొచ్చు, దీని ఒక బాటమ్ అండి. ₹820, M L XL double XL four size మా. క్యాట్లాగ్ ఈ విధంగా ఉంది.
ఇలా నెక్స్ట్ అండి, ఇంకా party wear collections.
Party wear three piece అండి. షరారామా, చాలా బాగుంది మా. జార్జెట్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ తో వస్తుంది. ఇది చూడండి మా, దీని టాప్ అండి. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. ఇది చూడండి మా, చాలా మంచి ప్రోడక్ట్ అండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయవచ్చు.
గ్రాండ్ గా ఉంది, చాలా లైట్ వెయిట్ లో కూడా.
విత్ నెటెడ్ దుపట్టా అండి దీంతో పాటు. ఇది చూడమ్మా, నెటెడ్ దుపట్టామా, డబల్ కలర్ కాంబినేషన్ లో. సింగిల్ కలర్ వస్తుంది మాది. ₹1030, L XL size మా. ఓన్లీ ₹1030.
1030.
క్యాట్లాగ్ ఈ విధంగా ఉందమ్మా. మార్కెట్ వెళ్తే 1500, 2000 చెప్పి కన్ఫ్యూజ్ చేస్తారమ్మా.
వచ్చినట్టుగా ఉంది.
కన్ఫ్యూజ్ అవ్వకండి మా. నెక్స్ట్ చూద్దామ్మా. ఇంకొకటి కూడా ఇది చూడమ్మా. ఇది కూడా బ్యూటిఫుల్ హిట్ ఐటమ్ అండి. ఇది కూడా ఇది చూడమ్మా, మంచి ప్రోడక్ట్ మా. సాఫ్ట్ రియాన్ ఫ్యాబ్రిక్ లో కూల్ ఉంటుంది. బార్డర్ కూడా చూడొచ్చు మీరు. చాలా మంచి ప్రోడక్ట్ మా. సూపర్ ఐటమ్ మా. 3/4 హ్యాండ్స్ తో. దీని షరారా కూడా ఈ విధంగా వస్తుంది మా. ఇక్కడ చూడొచ్చు మీరు, దీని షరారా అండి.
ఇది చూడొచ్చు.
చూడండి ఇలా.
ఇది ఒక లెహంగా వేసుకున్నట్టు ఉంటుందమ్మా, అంత బాగుంటుంది అనమాట. మంచి ప్రోడక్ట్ అండి. దీని దుపట్టా ఈ విధంగా వస్తుంది. క్యాటలాగ్ చూపిస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. Single colour, ₹890, M L XL double XL four sizes. Catalogue ఈ విధంగా ఉందమ్మా. ₹890 only. Video call facility కూడా ఉందమ్మా. ఎవరికైనా ఏమైనా కన్ఫ్యూజ్ అయితే వీడియో కాల్ చేయొచ్చు, లేదంటే ఈ స్టోర్కి విజిట్ అవి కూడా తీసుకోవచ్చు మా. నెక్స్ట్ ప్రోడక్ట్ మా, ఇంకొకటి కూడా షరారాలా. ఇది చూడమ్మా, ఇది బాందిని ప్రింట్ అండి ఇది.
చాలా బాగుంది చూసారా?
Super item.
మధ్యలో కూడా అట్లా సీక్వెన్స్ ఇచ్చారు.
3/4 హ్యాండ్స్తో పోట్లీ బాల్స్ ఇచ్చారు. ఇది చూడమ్మా, దీని షరారా అండి. ఇది చూడొచ్చమ్మా. సూపర్ ఐటమ్ అమ్మా. మనకి లెహంగా వేసుకున్నట్టు ఉంటుందమ్మా, అంత పెద్దగా ఉంటుంది. దీనికి వచ్చేసి షిఫాన్ దుపట్టా వస్తుందమ్మా. ఇది చూడొచ్చు, దుపట్టా కూడా బార్డరింగ్ వస్తుంది. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉందమ్మా. ఇది చూడొచ్చు, ఇది సెకండ్ కలర్ అండి.
పింక్.
ఇది సెకండ్ కలర్. దీని బాటమ్, దుపట్టా మా. ఫస్ట్ ఇది రెడ్ కలర్, ఇది పింక్ కలర్ మా. ₹760 మా only. M L XL double XL four sizes. Catalogue ఈ విధంగా ఉందమ్మా. ₹760 only. Next product చూద్దాం. సూపర్ ఐటమ్ మా. జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఇదంతా కూడా ప్యానెల్ వర్క్ మా. ఎంబ్రాయిడరీ వర్క్ పైన మిర్రర్ వర్క్ ఇవ్వడం జరిగింది. 3/4 హ్యాండ్స్ తో బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. దీనికి కూడా మనకు షరారా వస్తుంది మా. ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా మా. ఇది చూడండి మా, ప్లాజో ఇచ్చారమ్మా దీనికి. చాలా మంచి ప్రోడక్ట్ మా. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. క్యాటలాగ్ చూపిస్తే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. దీని దుపట్టమ్మా. మంచి ప్రోడక్ట్ మా. దీంట్లో వచ్చేసి మనకు త్రీ కలర్స్ కూడా అవైలబుల్ ఉంది మా. ఇది చూడండి, ఇది సెకండ్ కలర్ అండి. సెకండ్ కలర్, దీని ఒక బాటమ్, దుపట్టా అండి. ఇది చూడండి మా, ఇది థర్డ్ కలర్ అండి. త్రీ కలర్స్ ఉన్నాయి, త్రీ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇక్కడ చూడొచ్చు, థర్డ్ కలర్ మా. దీని ఒక బాటమ్, దుపట్టా అండి. 4 L XL size మా, ₹800 మా ఓన్లీ. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ మా. క్యాట్లాగ్ ఈ విధంగా ఉంది. ఇక్కడ ఉంటుంది, ఇక్కడ చూడొచ్చు మా. మీరు వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. త్రీ పీస్ ప్లాజో సెట్ అండి. సూపర్ ఐటమ్ మా. హెవీ వర్క్, మొత్తం కూడా డ్రెస్ లో వర్క్ ఇచ్చి మళ్ళీ బీడ్స్ వర్క్ బంచెస్ ఇచ్చారు. సూపర్ గా తయారు చేశారు మా. 3/4 hands, party wear item అండి. ప్లాజో ఈ విధంగా వస్తుంది. ప్లాజో కూడా కింద బార్డరింగ్ ఈ విధంగా ఇచ్చారు మా. దీని దుపట్టా ఆర్గన్జా దుపట్టా మా. వావ్, ఇది చూడమ్మా.
ఎంత బాగుందో చూసారా?
దుపట్టా చూడమ్మా.
లావెండర్.
ఇది చూడమ్మా. డిజైనర్ పీసెస్ మా ఇవన్నీ కూడా.
ఇట్లా.
మంచి ప్రోడక్ట్ అండి, ఎవరు కూడా మిస్ కావద్దు. మంచి ప్రోడక్ట్. ₹970, M L XL double XL four sizes, 970 మా ఓన్లీ.
70.
క్యాట్లాగ్ ఈ విధంగా ఉంది మా. నెక్స్ట్ మా, ఇంకొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. ఇది రియాన్ ఫ్యాబ్రిక్ లో ఉంది అండి. ఇది చూడొచ్చు మా, రియాన్ ఫ్యాబ్రిక్ లో సూపర్ ఐటమ్ మా. వర్క్ చూడొచ్చు మీరు, మొత్తం కూడా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. సూపర్ ఐటమ్. హ్యాండ్స్ చూడండి మా.
ఆర్గన్జా.
బాటమ్ ఈ విధంగా ఉందమ్మా. దుపట్టా వచ్చేసి మనకు ఇలా ప్రింటెడ్ దుపట్టా ఇచ్చారమ్మా, షిఫాన్ది. ఇది చూడొచ్చు, షిఫాన్ ప్రింటెడ్ దుపట్టా మా.
ఇలా.
సూపర్ ఐటమ్ అమ్మా. ఇక్కడ చూడండి, సింగిల్ కలర్ అండి. ₹950, M L XL double XL four sizes. Catalogue ఈ విధంగా ఉందమ్మా.
950.
₹950 మా ఓన్లీ. ఇది చూడొచ్చు, ఇంకొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. చాలా హిట్ ఐటమ్ అండి ఇది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ క్లాత్ ఉంది. రోమన్ సిల్క్ లో వి షేప్ నెక్ ఉంది. ఇది బంచెస్ ఇచ్చారు. డ్రెస్ మొత్తం కూడా మంచి వర్క్ తో ఉన్నాయి. బాటమ్ ఈ విధంగా ఉందమ్మా. దుపట్టా కూడా మనకు ఇక్కడ చూడమ్మా, డిజిటల్ దుపట్టా వస్తుంది.
ఇది చూడమ్మా, డిజిటల్ దుపట్టా.
ఇలా.
మంచి ప్రోడక్ట్ అండి. త్రీ పీస్ ఐటమ్ ఇది కూడా. M L, XL, double XL, four sizes, ₹640 మా ఓన్లీ.
640.
₹640 ఓన్లీ మా. పార్టీ వేర్ ఐటమ్, క్యాట్లాగ్ ఈ విధంగా ఉంది. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉంది మా. ఇది చూడమ్మా, ఇది సెకండ్ కలర్. దీని ఒక బాటమ్, దుపట్టా మా. నెక్స్ట్ ప్రోడక్ట్ మా. ఇక్కడ చూడమ్మా, సూపర్ ఐటమ్ మా. చాలా అంటే చాలా బాగుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో షైనీ ఫ్యాబ్రిక్ ఉందమ్మా. ఇదంతా కూడా హెవీ వర్క్ మా. మంచి ప్రోడక్ట్ అండి. దామన్లో కూడా మనకు అదే బార్డరింగ్ ఇవ్వడం జరిగింది. సింగిల్ కలర్ మా. దీని బాటమ్ చూడొచ్చు మీరు. ఇది చూడమ్మా, పార్టీ వేర్ ఐటమ్ అండి. దీని బాటమ్, దుపట్టా చూడొచ్చు మా మీరు. ఫుల్ హెవీ దుపట్టా మా, ఫుల్ లేస్ వర్క్ లో. ఇక్కడ చూడొచ్చు. ఇది చూడమ్మా, ఇది దుపట్టా మా.
దుపట్టా అండి ఇది.
పెద్ద దుపట్టమ్మా. మంచి ప్రోడక్ట్ అండి. ఓవరాల్ లుక్ ఇలా ఉంది. సూపర్ హిట్ ఐటమ్ మా, ఎవరు కూడా మిస్ కావద్దు. ₹910 మా ఓన్లీ.
910.
Only ₹910. Heavy quality, M L, XL, double XL, four sizes, catalogue ఈ విధంగా ఉందా. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామా. వావ్, ఇది చూడమ్మా, ఇంకొక బ్యూటిఫుల్ పీస్ మా. క్వాలిటీ చూడమ్మా, మంచి వర్క్ తో సూపర్ హిట్ గా తయారు చేశారు. 3/4 హ్యాండ్స్ తో చాలా బాగుంది మా. దీని బాటమ్ చూడొచ్చు మీరు. వావ్, ఇది చూడమ్మా.
ఇట్లా.
షరారా అండి.
అసలు చూసారా ఎంత బాగుందో?
ఇది చూడమ్మా.
లుక్ ఇలా.
ఈ లుక్ ఉంటుందమ్మా. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. దుపట్టా చూస్తే ఇంకా కూడా మీరు, ఇది చూడమ్మా, బాందిని దుపట్టా.
Colourful dupatta.
Full heavy variety మా. చాలా బాగుంది మా. డిజైనర్ పీస్ మా ఇది. సింగిల్ కలర్ వస్తుంది. ₹1130. M L, XL, double XL, four sizes, catalogue ఈ విధంగా ఉంది మా. ₹1130 only.
Rupees only. ఇలా చాలా ఉంటాయండి. ఒకటి ఒకటి ఎన్నో డిజైనర్ పీసెస్ ఉంటాయి.
ఇది చూడమ్మా.
నెక్స్ట్.
ఇది కూడా డిజైనర్ పీస్ మా. సూపర్ హిట్ ఐటమ్ అండి. చాలా అంటే చాలా బాగుంది మా ఐటమ్. సింగిల్ కలర్ అవైలబుల్ మా. సూపర్ ఐటమ్. దీని బాటమ్ ఇది చూడమ్మా, షరారా వస్తుంది. దీని దుపట్టమ్మా. ₹900. M L, XL, double XL, four sizes, catalogue ఈ విధంగా ఉందమ్మా. క్యాట్లాగ్ చూపి అర్థం ఒకటమ్మా, వేసుకుంటే మీరు ఎలా ఉంటుంది మీకు క్లారిటీ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక ప్రోడక్ట్ ఇది చూడమ్మా. వావ్, క్వాలిటీ చూడమ్మా, వర్క్ చూడొచ్చు మీరు. ఫుల్ హెవీ ఎంబ్రాయిడరీ వర్క్తో బ్యూటిఫుల్గా తయారు చేశారు. 3/4 హ్యాండ్స్. దీని బాటమ్, దీని దుపట్టమ్మా. దుపట్టా కూడా బిగ్ సైజ్ వస్తుంది, చాలా బాగుంటుందమ్మా. ₹850. M L, XL, double XL, four sizes, catalogue ఈ విధంగా ఉందమ్మా. ₹850 only. Next product మా, ఇది చూడొచ్చు. వావ్, రియాన్ ఫ్యాబ్రిక్ లో సమ్మర్ స్పెషల్ చెప్పుకోవచ్చు. టూ కలర్స్ వస్తాయి, టూ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ మా. క్వాలిటీ చాలా బాగుంది మా. సాఫ్ట్ రియాన్ తో వి షేప్ నెక్ ఇచ్చారు, బాగుంది మా. దీని దుపట్టా ప్యూర్ కాటన్ దుపట్టా, బిగ్ సైజ్ లో ధోతి స్టైల్లో మనకు బాటమ్ వస్తుంది మా. ఈ విధంగా ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ విధంగా వస్తుంది. టూ కలర్స్ అవైలబుల్ ఉందా. ₹730. M L, XL, double XL, four sizes, catalogue ఈ విధంగా ఉందా. ₹730 only. Second colour మా ఇది.
ఇది సెకండ్ కలర్. టూ కలర్స్ ఉన్నాయి, టూ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మా. ఇక్కడ చూడమ్మా. నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం. క్రాప్ టాప్ అండి ఇది. చాలా బాగుంది మా. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ మా, సెల్ఫ్ ప్రింటింగ్ ఉంది మా. ఇది పైనుంచి ప్రింట్ వేయడం అలా కాదు, క్లాత్ అలా రావడం జరిగింది. మంచి ప్రోడక్ట్ అండి. మన ఇక్కడ కూడా వేస్ట్ దగ్గర అదే స్టైల్లో వచ్చింది. దీని ఇది చూడండి మా, బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు.
సూపర్ బ్లౌజ్ మా. ఇదంతా కూడా వర్క్ మా. ఇది ఇక్కడ ప్రింట్ ఉంది లెహంగాకి, కానీ బ్లౌజ్ కి మాత్రం మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మా. నెటెడ్ దుపట్టా ఉంది మా. ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా దుపట్టా ఉంది మా. క్రాప్ టాప్ ఇది చాలా మంచి వెరైటీ అండి. Party wear item. ₹920, M L XL double XL four sizes. Catalogue ఈ విధంగా ఉంది మా. ₹920 మా ఓన్లీ.
ఓన్లీ.
చూసారు కదమ్మా, మంచి మంచి వెరైటీస్ మన దగ్గర హోల్సేల్ ప్రైస్కి దొరుకుతుందమ్మా. సింగిల్ పీస్ కూడా ఇదే ప్రైస్ పర్చేస్ చేయవచ్చు మీరు. ఎవ్రీ వీక్ కూడా మీకు కొత్త వెరైటీస్ చూపిస్తూనే ఉన్నామా, మిస్ కాకండి. ఎవ్రీ మండే మనకు వీడియో వస్తుందమ్మా ఫుల్ వెరైటీతో. హ్యాపీగా హోల్సేల్ ప్రైస్ పర్చేస్ చేయండి. సింగిల్ పీస్ కూడా మీ ఫ్రెండ్స్ రిలేషన్ షేర్ చేయండి. Happy shopping.